ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటేశయానం బలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచూ ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మన మన రాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి మనకి అధిపతి ఎవరయ్యా అంటే శని, సాటర్న్. ఈ శని ప్రభావం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అంచేత సంఖ్యల్లో 5, 6, 8 సంఖ్యలు మనం ఎక్కువగా వాడాలి. అధిపతి ఎవరయ్యా అంటే శని. లైట్ బ్లూ కలర్ వాడాలి. తర్వాత కలర్ తెలుపు రంగు వాడాలి. తర్వాత గ్రీన్ కలర్ వాడాలి. అంటే మానసికమైన ప్రశాంతంగా ఉంటారు, చాలా కష్టపడతారు, మంచి ఫలితాన్ని పొందుతారు. క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి, విజయం వైపుకు వెళ్ళగలుగుతారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే లెక్క చేయకుండా విజయం వైపుకు దూసుకు వెళ్ళేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. అంచేత ఈ రాశి వారు విజయం సాధించాలి అంటే వివాహాది ప్రయత్నాల్లో అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు, ముఖ్యులు కలుసుకునేటప్పుడు, ఉద్యోగాలు ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు, ఇలా ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు తెలుపు రంగు, light blue colour, green colour ధరించండి. విజయం మీరు సాధించగలుగుతారు. సంఖ్యలు 5, 6, 8 సంఖ్యలు వాడండి. అవి టోటల్ సంఖ్యలు వచ్చినా పర్వాలేదు.
మరి ఆరాధనలో శని భగవానుడిని ఆరాధించడం చాలా మంచిది. అంటే శివారాధన ఎక్కువగా చేయాలి. శని భగవానుడి యొక్క స్నేహితుడైన ఆంజనేయ స్వామిని ఎక్కువగా, అంచేతనే శనివారం ఆంజనేయ స్వామిని పూజించడం, సింధూరంతో పూజించండి. ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన కూడా ఆంజనేయ స్వామి ఏ విధంగా అయితే వేగంగా వెళ్ళి చేయగలడో, మంచి ఆలోచనతో చేయగలడో, ఆయన ఆరాధించడం ద్వారా మనకు కూడా మంచి ఆలోచనలు పుడతాయి. మనం చేసే కార్యక్రమాలు వేగవంతంగా మనం పూర్తి చేయగలుగుతాం. అందుచేత ఆంజనేయ స్వామిని ఆరాధించండి, విజయాన్ని మీరు సాధించండి. శని భగవానుడిని ఆరాధిస్తూ ఉండండి, తద్వారా విజయాన్ని తప్పనిసరిగా మీరు పొందగలుగుతారు. ఈ చెప్పిన రంగులు, రత్నాలు, నెంబర్స్ ఇవి మీ జీవితంలో మీకు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తూ స్వస్తి. మీనరాశి. ఈ మీనరాశి వారికి అధిపతి ఎవరయ్యా అంటే జూపిటర్, గురుడు. ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు దూసుకుని వెళ్ళి చేయగలుగుతారు. మరి ఈ రాశి వారికి గోల్డ్ కలర్ మరి ఎక్కువగా వాడుతూ ఉండాలి, తెలుపు కలర్, తర్వాత రూబీ కలర్. ఈ మూడు కలర్స్ చాలా ఉపయోగాన్ని ఇస్తాయి. తెలుపు, ఎరుపు, గోల్డ్ కలర్స్ జీవితాన్ని మారుస్తాయన్నారు. ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు, ఒక ఇంటర్వ్యూస్ కానీ, ముఖ్యులతో చర్చించేటప్పుడు, వివాహాది ప్రయత్నాలు, ఏది శుభరూపమైనటువంటి కార్యక్రమం, ఈ పనిని మనం విజయం పొందాలి అంటే ఈ వస్త్రాల్ని ధరించాలి. రంగులు కూడా పగడం, ఎరుపు, తెలుపు, గోల్డ్ కలర్, కనకపుష్యరాగం ఇటువంటివన్నీ కూడా ధరించవచ్చు. సంఖ్యల్లో నెంబరు ఎంతయ్యా అంటే 3 నెంబర్ ఎక్కువగా వాడాలి మీరు. 3 తర్వాత 2, తర్వాత 1, 7, 9, 3, 2, 1, 7, 9 ఈ నెంబర్స్ని మీరు వాడడం ద్వారా మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అందుచేత తప్పనిసరిగా ఈ మనం చెప్పిన రంగులు వాడండి, తర్వాత ఈ నెంబర్స్ని ఎక్కువగా వాడండి. మనకి అధిపతి ఎవరయ్యా అంటే శివుడు, కాబట్టి శివారాధన చెయ్యండి. కాశీనాథుడికి కాలభైరవుడు చాలా ప్రాధాన్యత. అంచేత కాలభైరవాష్టకాన్ని మీరు పూజించిన, కాలభైరవుడిని పూజించిన ఈ రాశి వారి యొక్క జీవితం ఎంతో అత్యద్భుతమైన ఫలితాన్ని పొందుతుంది. వర్తమానంలో శాటర్న్ ప్రభావం ఉంది కాబట్టి కాలభైరవాష్టకం మీ జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుందని తెలియజేస్తూ ఈ నెంబర్స్ పాజిటివ్ వైబ్రేషన్స్ మీకు కలుగుతాయి. ఈ రంగులు కూడా మీకు ఎంతో పాజిటివ్గా కలుగుపడతాయి. ఎంతటి క్లిష్టమైన సమస్యనైనా మీరు సులభంగా సాధించగలుగుతారు. మీనరాశి వారికి విజయం వైపు మిమ్మల్ని తప్పనిసరిగా తీసుకెళ్ళడానికి ఈ రంగులు, నెంబర్సు అవన్నీ చాలా ఈ యొక్క ఆరాధన మీకెంతో జీవితాన్ని మార్పు కలిగిస్తుందని తెలియజేస్తూ స్వస్తి. మకర రాశి. ఈ మకర రాశి వారికి అధిపతి ఎవరయ్యా అంటే శాటర్న్, శని. అంచేత ఈ రాశి వారికి 5, 6, 8 సంఖ్యలు చాలా యోగదాయకంగా ఉంటాయి. మరి కలర్స్ లైట్ బ్లూ కలర్ ప్రధానమైనది. ముఖ్యమైన పని మీద పెడితే ఈ కలర్ ధరించాలి వీళ్ళు. నెక్స్ట్ కలర్ ఏమిటి అంటే తెలుపు. తెలుపు తర్వాత గ్రీన్. ఈ మూడు కలర్లు చాలా విజయవంతం వైపుకి వీళ్ళని తీసుకెళ్ళగలుగుతాయి. వీళ్ళల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. వివాహాది ప్రయత్నాలు, శుభ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, ఇలా మన జీవితంలో కావలసినటువంటి ముఖ్యమైన విషయములు జరిగినప్పుడు ఈ రంగులే ఎక్కువగా ధరించాలి. మరి సంఖ్యల్లో కూడా 5, 6, 8 సంఖ్యలు వాడాలి. టోటల్ సంఖ్యలు కానీ డైరెక్ట్గా కానీ మీ ఇష్టం. ఈ రాశి వారు చాలా కష్టపడి ఫలితాన్ని పొందగలుగుతారు శాటర్న్ ప్రభావం వల్ల. కానీ క్యాలిక్యులేషన్ చాలా అత్యద్భుతంగా ఉంటాయి. వీళ్ళు స్కెచ్ వేసి ప్లాన్ వేస్తే తప్పనిసరిగా ప్లాన్ సక్సెస్ అవ్వాల్సిందే, అంతలా ఉంటుంది. వీళ్ళ యొక్క మనస్సు చాలా ప్రశాంత వాతావరణంగా ఉంటుంది. ఎంతటి కష్టాన్ని అయినా చాలా ఈజీగా చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మకర రాశి వారికి ఉన్నాయి. కాబట్టి మనం చెప్పినటువంటి రంగులు, నెంబర్లు, ఆరాధన. ఆరాధన అంటే ఎవరు? శివారాధన చేయాలి. మరి శనీశ్వరుడన్నా ఈశ్వరన్నా ఒకటి కాబట్టి శివారాధన ఎక్కువ చెయ్యండి. శివక్షేత్రాలను దర్శించండి. శనివార నియమం పెట్టుకోండి. తద్వారా విజయం తప్పనిసరిగా పొందగలుగుతారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఉంది. శని యొక్క మిత్రుడు ఆంజనేయ స్వామి. హనుమాన్ చాలీసా చదివిన మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఈ రాశి వారు పొందగలుగుతారు. మీ జీవితానికి మనం చెప్పినటువంటి రంగులు మీరు ధరించడం ద్వారా విజయం వైపుకి మీరు వెళ్ళగలుగుతారు. విజయాన్ని తప్పనిసరిగా సాధించగలుగుతారు. మానసికమైన ప్రశాంతత వస్తుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. కండరాల నొప్పులు తగ్గుతాయి. ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఏ విధమైనటువంటి సమస్యలు లేకుండా విజయం వైపుకు వెళ్ళగలుగుతారు. ఇవి మీ జీవితానికి ఎంతో ఈ రంగులు, నెంబర్లు, ఆరాధన చాలా ఉపకరిస్తాయి. స్వస్తి.